Hello everyone, welcome to our channel Let's Ask Universe. So ఈరోజు మన వీడియో వచ్చేసి మీ పర్సన్ కరెంట్ థాట్స్ ఏంటో చూద్దాం, ఓకేనా? సో మీరు ఎవరి గురించి అయితే ఈ వీడియో చూస్తున్నారో ఆ పర్సన్ నేమ్ ఒక త్రీ టైమ్స్ అనుకొని వీడియో కంటిన్యూ చేయండి, ఓకేనా? అండ్ ఇది వచ్చేసి జనరల్ కలెక్టివ్ రీడింగ్ అండి. సో మీకు ఎంతవరకు రెసనేట్ అవుతుందో అంతవరకు మాత్రమే తీసుకోండి, మిగతాదంతా స్కిప్ చేసేసేయండి. అట్లీస్ట్ ఒక థర్టీ టు ఫార్టీ పర్సెంట్ కనుక మీకు మినిమం మెసేజ్ రెజనేట్ అవుతున్నాయి అంటేనే వీడియో కంటిన్యూ చేయండి, లేదు అంటే స్కిప్ చేసేసేయండి, ఓకేనా? ఫోర్స్ఫుల్గా ఏ మెసేజ్ కూడా తీసుకోవద్దు. సో అట్లీస్ట్ ఒక థర్టీ టు ఫార్టీ పర్సెంట్ కనుక మీకు రెజనేట్ అవుతున్నాయి అంటే అప్పుడు వీడియో అనేది కంటిన్యూ చేయండి, ఓకేనా? సో మనము పార్ట్నర్ కరెంట్ ఫీలింగ్స్ చెక్ చేస్తున్నాం కాబట్టి మీరు ఎవరి గురించి అయితే వాళ్ళ ఫీలింగ్స్ తెలుసుకోవాలనుకుంటున్నారో ఆ పర్సన్ నేమ్ స్పెసిఫిక్గా త్రీ టైమ్స్ అనుకొని అప్పుడు వీడియో కంటిన్యూ చేయండి, ఓకేనా? అండ్ మీరు ఎవరి గురించి అయినా ఈ వీడియో చూడొచ్చు, ఓన్లీ రొమాంటిక్ పార్ట్నరే కాదు. So friend, colleague or family member, siblings ఎవరి గురించి అయినా చూడొచ్చు, ఓకేనా? సో మీరు ఎవరి కోసం అయితే చూడాలనుకుంటున్నారో ఆ పర్సన్ నేమ్ ఒక త్రీ టైమ్స్ అనుకొని అప్పుడు వీడియో కంటిన్యూ చేయండి, ఓకేనా? అండ్ ఆల్సో నా ఓల్డ్ సబ్స్క్రైబర్స్ అందరికీ thanks a lot for all your support అండి. ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. అండ్ కమెంట్స్ పెడుతున్నారు హండ్రెడ్ పర్సెంట్ రెజనేట్ అవుతుందని, thank you so much. And మీకు ఎలాంటి వీడియోస్ కావాలో కూడా నాకు కింద కమెంట్ సెక్షన్లో చెప్పండి. అండ్ ఎవరైతే నా ఛానల్ ఫస్ట్ టైం వాచ్ చేస్తున్నారో వాళ్ళందరికీ welcome to the channel అండి. అండ్ అలాగే thank you so much for watching. ఛానల్లో ఇంకా చాలా వీడియోస్ ఉన్నాయి, వెళ్ళి అవి కూడా చూడండి, సో that మీకు మెసేజ్ అనేవి యూనివర్స్ నుంచి వస్తాయి, ఓకేనా? సో ఇప్పుడు వచ్చేసి ఈరోజు వీడియోలో మనం current feelings of your person అనేది చూద్దాము. అండ్ ఆల్సో ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలి అనుకుంటే నేను కింద డిస్క్రిప్షన్లో డీటెయిల్స్ మెన్షన్ చేశాను, వెళ్ళి చదువుకొని కాంటాక్ట్ చేయండి, ఓకేనా? And personal readings are paid readings, so అది అది గుర్తుపెట్టుకొని కాంటాక్ట్ చేయండి, ఓకేనా? అండ్ కొంతమంది డైరెక్ట్గా కాల్స్ చేస్తున్నారండి, కాల్స్ అయితే చేయొద్దు. మీరు వాట్సాప్లో పింగ్ చేయండి, నేను మీకు రివర్స్ రెస్పాండ్ అవుతాను. సో అప్పుడు మీ డీటెయిల్స్ అనేవి నాకు పంపించవచ్చు, ఓకేనా? సో కాల్స్ అయితే చేయకండి, it's a humble request. So ఇంకా మనం వీడియోలోకి వెళ్ళిపోదాము without any further delay. So universe, please tell me what are the current feelings of my collective partners. Collective partners current feelings చెప్పండి యూనివర్స్. ఈ వీడియో ఎవరైతే వాచ్ చేస్తున్నారో వ్యూవర్స్ కలెక్టివ్ పార్ట్నర్స్ ఫీలింగ్స్ చెప్పండి.
Knight of Pentacles, the Star, Eight of Swords, okay, the Moon, the High Priestess, okay. And bottom of the deck is Eight of Pentacles, okay. So మీరు ఎవరి కోసం అయితే వీడియో చూస్తున్నారో ఆ పర్సన్ మీతో ఒక ఒక న్యూ బిగినింగ్ చేయాలి అనుకుంటున్నారు. లైక్ ఒక చిన్న ఆపర్చునిటీ కోసం వాళ్ళు వెయిట్ చేస్తున్నారనమాట. అంటే వాళ్ళు మీతో ఒక న్యూ స్టార్ట్ చేయాలి అనుకుంటున్నారు. అండ్ ఆల్సో నాకు ఇక్కడ పెంటికల్స్ ఎనర్జీ వస్తుంది. That means మీరు ఒక ఆఫీస్ కలీగ్స్ అయి ఉండొచ్చు, బిజినెస్ పార్ట్నర్స్ అయి ఉండొచ్చు, ఒకే ఆర్గనైజేషన్లో వర్క్ చేస్తూ ఉండుండొచ్చు. సో ఈ పర్సన్ ఏంటంటే మీతో ఒక న్యూ బిగినింగ్ చేయాలని ఉంది, మీతో బ్యాలెన్స్ తీసుకురావాలని ఉంది. అండ్ ఆల్సో ఏదైతే మీ ఇద్దరి మధ్యలో హిడెన్ ట్రూత్స్ ఉన్నాయో, అంటే కొన్ని సీక్రెట్స్ ఉన్నాయి మీకు ఆ పర్సన్కి మధ్యలో, మోస్ట్లీ ఈ పర్సన్ ఏదో మీ దగ్గర నుంచి దాస్తున్నారు. సో అది మీకు తెలియకుండా తను మేనేజ్ చేస్తున్నారు అనమాట. అదేదైనా అయి ఉండొచ్చు, మీ మీద ప్రేమ అయి ఉండొచ్చు, ఎఫెక్షన్ అయి ఉండొచ్చు. Because ఈ పర్సన్కి మీతో న్యూ బిగినింగ్ చేయాలని ఉంది, అందుకోసం తను వెయిట్ చేస్తున్నారనమాట. సో ఒక న్యూ స్టార్ట్ చేద్దాము, లైక్ ఒక కమ్యూనికేషన్ చేద్దాము, ఒక మెసేజ్ చేద్దాము అని. కాకపోతే చాలా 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 స్లో ఎనర్జీ అనమాట. అంటే ఈ పర్సన్కి ఈ సిచ్యువేషన్ని మీతో ఈ రిలేషన్షిప్లో ఒక బ్యాలెన్స్ తీసుకురావాలని ఉంది, బ్యాలెన్స్ కోసం ట్రై చేస్తున్నారు. అండ్ ఆల్సో మిమ్మల్ని ఒక ఒక స్టార్ లాగా చూస్తున్నారనమాట ఈ పర్సన్. Because ఈ పర్సన్కి తెలుసు మీరు చాలా డెడికేటెడ్ పర్సన్, చాలా ఇండివిజువల్ పర్సన్, మీతో ఉంటే ఆ పర్సన్ చాలా పీస్ఫుల్గా ఉంటారు అని ఈ పర్సన్కి తెలుసు అనమాట. సో ఈ పర్సన్కి ఎలా అయినా న్యూ బిగినింగ్ మీతో చేయాలనుకుంటున్నారు, బట్ చాలా చాలా స్లో మూవింగ్ అండి. అంటే ఎంత స్లోగా వస్తారంటే వాళ్ళు, అది ఇంకా మీకు ఇమీడియట్ యాక్షన్స్ కనిపించవు అనమాట. Because ఈ పర్సన్కి తెలియట్లేదు ఎలా స్టెప్ తీసుకోవాలి ఏంటి అని. Because already ఈ పర్సన్ ఒక న్యూ బిగినింగ్ చేయాలని థాట్ ఉన్నప్పటికీ కూడా ఒకవేళ న్యూ బిగినింగ్ చేస్తే తన సీక్రెట్స్ ఏవైతే ఉన్నాయో, తన సీక్రెట్స్ ఏవైనా అయి ఉండొచ్చు అండి, తన పర్సనల్ లైఫ్ అయి ఉండొచ్చు, లేకపోతే కెరియర్ వైజ్ అయి ఉండొచ్చు, లేకపోతే థర్డ్ పార్టీ అయి ఉండొచ్చు. అది నేను క్లారిఫై చేస్తాను. సో ఆ సీక్రెట్స్ ఏదైతే ఉన్నాయో అవి బయటికి వచ్చేస్తాయేమో అని తను ఏం చేయకుండా ఇలా బ్లైండ్గా ఉండిపోతున్నారనమాట.
బట్ ఈ పర్సన్ చాలా ఇంట్యూటివ్ పర్సన్, చాలా ఎక్స్పీరియన్స్ ఉన్న పర్సన్, అండ్ చాలా బ్యాలెన్స్, లైఫ్ని బ్యాలెన్స్ చేసుకునే పర్సన్ అనమాట. తనకి ఏం చేయాలి ఏంటి అనేది తనకి తెలుసు. చాలా ఇంట్యూటివ్, హైలీ ఎక్స్పీరియన్స్డ్ పర్సన్, లైఫ్ని ఎలా బ్యాలెన్స్ చేయాలో తెలుసు. అండ్ ఆల్సో చాలా హార్డ్ వర్క్ చేస్తారు ఈ పర్సన్. సో ఇక్కడ తనకేంటంటే మీతో న్యూ బిగినింగ్ చేయాలి, మిమ్మల్ని కమ్యూనికేట్ చేయాలని ఉన్నా కూడా తను ఏం చేయలేక తన వర్క్లో బిజీ అయిపోతున్నారు అనమాట. అంటే డైవర్ట్ చేసేసుకుంటున్నారు మీ మీద థాట్స్ రానివ్వకుండా ఏదో ఒక వర్క్లో బిజీ అయిపోవడము, లేకపోతే ఫ్రెండ్స్తో బిజీ అయిపోవడము, అలా చేస్తున్నారనమాట. బట్ ఈ పర్సన్ చాలా డిప్రెషన్లో కూడా ఉన్నారు. అది తనకి చాలా కష్టంగా ఉందన్నమాట. Because తనకి న్యూ బిగినింగ్ చేయాలని ఉంది, బట్ ఎలా చేయాలో తెలియట్లేదు. ఒకవేళ వస్తే తన సీక్రెట్స్ బయటపడిపోతాయేమో అన్న భయము, అందుకని డైవర్ట్ చేసుకుంటున్నారు. మీ దగ్గరికి రా రా రాకుండా డైవర్ట్ చేస్తూ తన లైఫ్ని ముందుకు అలా తీసుకెళ్ళిపోతున్నారు. బట్ ఈ పర్సన్కి ఇంట్యూటివ్ పవర్స్ ఎక్కువ కాబట్టి తనకు ఒక హోప్ ఉంది, ఈ ఈ సిచ్యువేషన్లో న్యూ బిగినింగ్ అవుతుంది అనే ఒక హోప్ అయితే ఖచ్చితంగా ఉంది. సో చూద్దాం మరి, క్లారిఫై చేద్దాము. Universe, please clarify why star here. Please clarify why star. Please clarify Eight of Swords and the Moon. Please clarify universe. Knight of Swords, Ace of Swords and Six of Swords. Okay. ఈ పర్సన్కి మీతో ఫాస్ట్గా వచ్చి కమ్యూనికేట్ చేయాలని ఉంది, న్యూ బిగినింగ్ చేయాలని ఉంది, క్లారిటీ ఆఫ్ థాట్స్తో క్లారిటీ, ఒక క్లారిటీ తెచ్చుకొని మీ దగ్గరికి రావాలని ఉంది, ఒక స్టెప్ ముందుకు వేయాలని ఉంది. దానివల్ల బ్యాలెన్స్ వస్తుంది లైఫ్లో అని వచ్చేసి again bottom of the deck is Eight of Pentacles. That means తనకి ఎంత న్యూ బిగినింగ్ చేయాలనున్నా, ఎంత క్లారిటీ తెచ్చుకోవాలనున్నా, ఎంత బ్యాలెన్స్ తెచ్చుకోవాలనున్నా, ఫాస్ట్గా వచ్చి మీతో ఎంత కమ్యూనికేట్ చేయాలనున్నా తను చేయలేకపోతున్నారు. Because తనకంత ధైర్యం లేకుండే ఉండే, తను అందుకనే వర్క్లో బిజీ అయిపోతున్నారు అనమాట. స్టెప్ తీసుకోవట్లేదు అసలు. సో అదొక మెయిన్ రీజన్ తను స్టెప్ తీసుకోకపోవడానికి. అందుకని ఈ పర్సన్ ఎలాంటి యాక్షన్ మీరు చూడరు ఈ పర్సన్ దగ్గర నుంచి. ఓకేనా? Universe, please clarify Eight of Swords. Why Eight of Swords here? Please clarify universe. Why Eight of Swords? Okay, Ten of Pentacles, the Hanged Man and Five of Pentacles. Okay, the bottom of the deck is Eight of Cups. Okay, so ఇక్కడ ఏంటి అంటే ఈ పర్సన్కి తన మ్యారేజ్ సారీ ఫ్యామిలీ ఒక మెయిన్ ప్రాబ్లం ఇక్కడ. సో ఆ మెయిన్ ప్రాబ్లం ఫ్యామిలీ అవ్వడం వల్ల తనకి ఏం చేయాలో అర్థం కావట్లేదు. ఒకవేళ తను వచ్చి మిమ్మల్ని న్యూ బిగినింగ్ చేస్తే ఈ రిలేషన్షిప్ పాడైపోతుంది, తన ఫ్యామిలీకి ఇబ్బంది అవుతుంది అని ఆలోచిస్తున్నారు. అందుకే తను ఏం చేయలేక కట్టి పడేసినట్టుగా ఫీల్ అవుతున్నారు అనమాట. Because ఆ పర్సన్కి ఎంత న్యూ బిగినింగ్ చేయాలనున్నా తను ఒక స్టెప్ తీసుకోలేరు. తీసుకుంటే తన ఫ్యామిలీకి ఎఫెక్ట్ అవుతుంది. అందుకే ఒక స్టెప్ వేయకుండా అలా స్టాగ్నెంట్గా ఉండిపోతున్నారు అనమాట. తనని ఒకళ్ళు కట్టేశారు అన్నట్టు ఫీల్ అవుతున్నారు. Because ఇక్కడ ఆబ్స్టికల్ వచ్చేసి తన ఫ్యామిలీ కనిపిస్తుంది. సో థర్డ్ పార్టీ వల్ల ఈ పర్సన్ ఏ స్టెప్ మీ ముందుకు తీసుకోలేకపోతున్నారు. That is the reason. ఓకేనా? Universe, please clarify the moon. Why moon here, universe, please clarify. Four of Cups, Five of Cups and Nine of Cups and Nine of Swords. Okay. So ఇక్కడ తను ఎందుకు డిప్రెషన్లో ఉన్నారు అంటే, మీ మధ్యలో ఏదైతే డిస్టర్బెన్సెస్ అయ్యాయో ఆ డిస్టర్బెన్సెస్ వల్ల తను రిగ్రెట్ ఫీల్ అవుతున్నారనమాట. అంటే తన మిస్టేక్ తనకి తెలిసి తను తప్పు చేశాను అని చెప్పి పశ్చాత్తాపపడుతున్నారు, రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు, హోప్లెస్గా ఫీల్ అవుతున్నారు, డిప్రెస్ అవుతున్నారు అండ్ ఆల్సో ఓవర్ థింక్ చేస్తున్నారు అనమాట. అంటే అసలు ఈ సిచ్యువేషన్ ఎందుకు వచ్చింది, ఏం చేస్తే ఈ సిచ్యువేషన్లో డిఫరెంట్ చేంజెస్ వస్తాయి అని చెప్పి డీప్ థింకింగ్ చేస్తున్నారు. అండ్ తనకి ఇంకే ఆపర్చునిటీస్ వచ్చినా అవి యూటిలైజ్ చేసుకోవట్లేదు, అవి ఇగ్నోర్ చేస్తున్నారు అనమాట. Because చాలా స్టాగ్నెంట్గా అయిపోతున్నారు, చాలా ఐసోలేషన్ ఫీల్ అవుతున్నారు. అంటే ఇంకా సంబంధం లేదు, వేరే వరల్డ్కి సంబంధం లేకుండా ఐసోలేట్ ఫీల్ అయిపోతున్నారు. Because ఈ పర్సన్కి చాలా చాలా పెయిన్ ఉంది, చాలా డిప్రెషన్ ఉంది. సో తను చేసిన మిస్టేక్స్ తనకు అర్థమయ్యాయి, దానివల్ల బాధపడుతున్నారు. ఆ సీక్రెట్స్ అనేవి మీ దగ్గర నుంచి ఏదైతే దాచారో అవి కరెక్ట్ కాదు, అవి రాంగ్, తను మిమ్మల్ని రాంగ్గా అర్థం చేసుకున్నారు అని చెప్పి తనకు అర్థమైంది. అందుకనే చాలా చాలా బాధపడుతున్నారు, రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు. తన మిస్టేక్ని తను రియలైజ్ అయ్యారు. బట్ ఇక్కడ ఏంటి అంటే మీరు తన విష్ ఫుల్ఫిల్మెంట్ అని తనకి తెలుసు. అంటే మీతో హ్యాపీగా ఉంటారు, అంటే మీరుంటే తన లైఫ్లో చాలా హ్యాపీనెస్ ఉంటుంది, చాలా పీస్ఫుల్గా ఉంటుంది లైఫ్, అంటే చాలా స్టెబిలిటీ ఉంటుంది, చాలా అండర్స్టాండింగ్ ఉంటుంది మీరు తన లైఫ్లో ఉంటుంది ఉంటే అని చెప్పి తనకు తెలుసు. అందుకని చాలా డిప్రెషన్లో ఉన్నారు. Because the ఆపర్చునిటీని తను మిస్ చేసుకున్నారు. ఏదైతే తను సీక్రెట్స్ మీ దగ్గర నుంచి దాచిపెట్టారో అవి కరెక్ట్ కాదు, మిమ్మల్ని కరెక్ట్గా అర్థం చేసుకోలేదు అని చెప్పి ఈ పర్సన్ ఇప్పుడు బాధపడుతున్నారు. పాస్ట్లో మిమ్మల్ని ఇబ్బంది పెట్టారు, మీ మీకు సీక్రెట్స్ పెట్టుకొని తనకి మీకు నిజాలు చెప్పకుండా, ట్రూత్స్ చెప్పకుండా మీ దగ్గర నుంచి అన్ని సీక్రెట్గా మెయింటైన్ చేశారనమాట. సో అది రాంగ్ అని తనకు అర్థమైంది, అందుకనే డిప్రెస్ ఫీల్ అవుతున్నారు, అనలైజ్ చేసుకుంటున్నారు అనమాట. తన మిస్టేక్స్ ఏంటి, ఎందుకు ఇలా అయిందని అలా అనలైజ్ చేసుకొని తన మిస్టేక్స్ని తను రియలైజ్ అవ్వడం వల్ల రాత్రులు నిద్ర పట్టట్లే. నిద్ర పట్టకుండా చాలా డిస్టర్బ్డ్గా, చాలా డిప్రెషన్లోకి వెళ్ళిపోతున్నారు అనమాట. సో ఈ పర్సన్ అసలు హ్యాపీగా లేరండి, చాలా చాలా పెయిన్ఫుల్ ఎనర్జీలో ఉన్నారు. Because తనే మీరే తన విష్ ఫుల్ఫిల్మెంట్ అని తెలుసు, తనకి తెలుసు, బట్ స్టిల్ మిమ్మల్ని బాధ పెట్టారు. అది ఇప్పుడు రియలైజ్ అయ్యి బాధపడుతున్నారు అనమాట. So that is what it is. అందుకే ఈ పర్సన్ ఇప్పుడు చాలా చాలా పెయిన్ఫుల్ ఎనర్జీస్లో ఉన్నారు. ఓకేనా? So universe, please tell me why High Priestess here. Why High Priestess? Please clarify universe, why High Priestess? Okay, Seven of Swords, Queen of Pentacles and Ten of Cups. Bottom of the deck is King of Cups. Okay, so ఇక్కడ హై ప్రీస్టెస్తో ఏంటి అంటే తను బ్యాలెన్స్ తీసుకురావడానికి ట్రై చేస్తున్నారు, ఒక స్టెబిలిటీ తీసుకురావాలనుకుంటున్నారు. బట్ పాస్ట్లో ఏదైతే చీటింగ్ జరిగిందో, చీటింగ్ చేశారో మిమ్మల్ని, అవి తనని ఆపేస్తున్నాయి అనమాట. అంటే పాస్ట్లో తనని తానే మోసం చేసుకున్నారు ఈ పర్సన్ లిటరలీ. అంటే తనని ఎవరు చూడట్లేదు, తను చేసే మిస్టేక్స్ ఎవరు అబ్జర్వ్ చేయట్లేదు, నేను ఏమైనా చేయొచ్చు అనే ఒక ఇల్యూజన్తో ఈ పర్సన్ చాలా మిస్టేక్స్ చేశారు పాస్ట్లో. అవి ఇప్పుడు రియలైజ్ అయ్యి బ్యాలెన్స్ చేయడానికి ట్రై చేస్తున్నారు. ఆ పాస్ట్లో జరిగిన మిస్టేక్స్ని, ఏదైతే మోసం జరిగిందో, ఏదైతే చీటింగ్ జరిగిందో వాటిని బ్యాలెన్స్ చేయడానికి ట్రై చేస్తున్నారు. అండ్ మీరు చాలా ఇండివిజువల్ పర్సన్, చాలా స్టెబిలిటీ ఉన్న పర్సన్ అని చెప్పి ఈ పర్సన్ అనుకుంటున్నారు. అండ్ ఆల్సో ఏంటంటే ఎలా అయినా స్టెబిలిటీ తీసుకురావాలి ఈ పర్సన్ తోటి రిలేషన్షిప్లో. అండ్ ఆల్సో మీతో ఒక ఫ్యామిలీ ఇమాజిన్ చేసుకుంటున్నారు ఈ పర్సన్. నేను ఆల్రెడీ చెప్పాను కదా, ఈ పర్సన్ చాలా ఇంట్యూటివ్ పర్సన్. సో మీతో ఒక ఫ్యామిలీని చూస్తున్నారు, ఫ్యూచర్ని చూస్తున్నారు. మీరు ఆల్రెడీ మ్యారేజ్ చేసుకున్నట్టు, మీరు ఒక ఇల్లు కట్టుకున్నట్టు, మీకు కిడ్స్ ఉన్నట్టు, మీతో మ్యారిటల్ లైఫ్ హ్యాపీగా లీడ్ చేస్తున్నట్టు, చాలా సక్సెస్ఫుల్ మ్యారీడ్ లైఫ్ మీరు లీడ్ చేస్తున్నట్టు ఈ పర్సన్ అనుకుంటున్నారు అనమాట. ఒకవేళ రొమాంటిక్ పార్ట్నర్ కాకపోతే, లేకపోతే మీరు ఫ్రెండ్ కోసమో, లేకపోతే ఫ్యామిలీ మెంబర్స్ కోసమో ఎవరికోసమైనా చూస్తుంటే ఈ పర్సన్ మిమ్మల్ని ఒక ఫ్యామిలీ లాగా ట్రీట్ చేస్తున్నారు. మీతో అన్ని అకేషన్స్కి అటెండ్ అయ్యి మీతో మంచి క్వాలిటీ ఆఫ్ టైం స్పెండ్ చేయాలి అని అనుకుంటున్నారు. సో ఈ పర్సన్ ఏంటి అంటే తన మిస్టేక్స్ని తను రియలైజ్ అయ్యి, తను అండర్స్టాండ్ చేసుకొని ఎట్లా అయినా ఈ స్టెబిలిటీ తీసుకురావాలి, బ్యాలెన్స్ తీసుకురావాలి, ఒక పాజిటివ్ ఎనర్జీస్ మళ్ళీ తీసుకురావాలి రిలేషన్షిప్లో అని ఆలోచిస్తున్నారు. బట్ తనేం ఎక్స్ప్రెస్ చేయట్లేదు. బట్ ఈ పర్సన్ చాలా చాలా అథారిటేటివ్ పర్సన్. అంటే ఈ పర్సన్కి ఒక సొసైటీలో చాలా పేరు ఉంటుందన్నమాట. సో అలాంటి కైండ్ ఆఫ్ పర్సన్. సో తను వచ్చి తన మిస్టేక్స్ని మీ దగ్గర ఒప్పుకోవడం తనకి చాలా ఏమంటారు, తక్కువ చేసిన ఫీలింగ్ అనమాట. అందుకే తన ఫీలింగ్స్ని ఇప్పుడు తను మీతో ఇంత స్టెబిలిటీ తీసుకురావాలనుకుంటున్నారు, హ్యాపీగా ఉండాలనుకుంటున్నారు, అది మీకు చెప్పట్లేదు. Because he doesn't want, he or she doesn't want to open up అనమాట. అంటే వాళ్ళు ఓపెన్ అప్ అవ్వాలి అని అనుకోవట్లేదు. అందుకని ఇక్కడ తన ఎనర్జీ అనేది చాలా స్లోగా ఉందన్నమాట. తనకి ఎంత న్యూ బిగినింగ్ చేయాలని ఉన్నా, ఫాస్ట్గా కమ్యూనికేట్ చేయాలని ఉన్నా, క్లారిటీ ఆఫ్ థాట్స్ మెయింటైన్ చేయాలని ఉన్నా కూడా తను రావట్లేదు. Because he doesn't want to, he or she doesn't want to express their feelings అనమాట. సో వాళ్ళు ఏమనుకుంటున్నారో మీకు చెప్పడానికి ఇష్టపడట్లేదు అండ్ చెప్పరు కూడా. సో కరెంట్ ఎనర్జీస్ అయితే ఎలా ఉన్నాయి చూద్దాం. మరి ఇంకా అసలు ఏమి ఆలోచిస్తున్నారు ఈ పర్సన్ అనేది. యూనివర్స్ ప్లీజ్ టెల్ మీ, ఇంకా ఈ పర్సన్ ఫీలింగ్స్ చెప్పండి universe. Queen of Swords, Judgment, Eight of Wands, Nine of Pentacles, Seven of Wands and King of Cups. See, again bottom of the deck is King of Cups. ఈ పర్సన్ ఎంత మీరంటే ఇష్టం ఉన్నా, ప్రేమ ఉన్నా, అది మాత్రం మీతో చెప్పడానికి ఆ పర్సన్ ముందుకు రారు, రావాలని అనుకోవట్లేదు. తన ఫీలింగ్స్ని తను కంట్రోల్ చేసుకుంటున్నారు. బట్ ఈ పర్సన్కి చాలా చాలా ప్రేమ ఉంది, మీరంటే చాలా ఇష్టం ఉంది. తన ఎమోషన్స్ ఇట్లా ఫ్లో అయిపోతున్నాయి, మీతో ఒక మంచి బాండింగ్ క్రియేట్ చేసుకోవాలి, రిలేషన్షిప్లోకి రావాలి అని అనుకుంటున్నారు. బట్ అది ఎక్స్ప్రెస్ చేయలేకపోతున్నారు. బట్ ఈ పర్సన్ క్లారిటీ ఆఫ్ థాట్స్తో ఒక ప్రాక్టికల్గా ఆలోచిస్తున్నారనమాట. ఎలా నేను ఆలోచిస్తే ఈ సిచ్యువేషన్లో ఒక మంచి గ్రోత్ వస్తుంది, స్టెబిలిటీ వస్తుంది అని చెప్పి ప్రాక్టికల్గా థింక్ చేస్తున్నారు. ఒక డెసిషన్ తీసుకోవాలి, ఒక జడ్జిమెంట్ అనేది రావాలి రిలేషన్షిప్కి. సో ఇలా ఎండ్ అయిపోకూడదు అని చెప్పి ఈ పర్సన్ డీప్గా థింక్ చేస్తున్నారు అండ్ కమ్యూనికేట్ చేయాలనుకుంటున్నారు మీతో. ఎలా అయినా స్టెబిలిటీ తీసుకురావాలి సిచ్యువేషన్లో అనుకుంటున్నారు. అండ్ మిమ్మల్ని ఒక ఇండివిజువల్ పర్సన్ లాగా, చాలా స్ట్రాంగ్ పర్సన్ లాగా చూస్తున్నారు అనమాట. అంటే మీరు మీ కెరియర్లో, మీ ఓన్ లైఫ్లో చాలా బిజీ అయిపోతున్నారు అనమాట. సో అది ఈ పర్సన్కి చాలా చాలా అట్రాక్ట్ చేస్తుంది. అంటే మీ స్టెబిలిటీ చూసి, మీ ఇండివిజువాలిటీ చూసి ఈ పర్సన్ చాలా ఇంప్రెస్ అవుతున్నారు అనమాట. ఈ ఈ పర్సన్ ఎక్కడున్నా కూడా మిమ్మల్ని అబ్జర్వ్ చేస్తూ ఉంటారనమాట. మీరు ఎక్కడ వెళ్తున్నారు, ఏం చేస్తున్నారు, అసలు మీ ప్రోగ్రెస్ ఏంటి లైఫ్లో అని. అందుకనే ఈ పర్సన్కి మీరు మీ సెల్ఫ్ గ్రోత్ మీద, మీ కెరియర్ మీద ఇంత స్టెబిలిటీ మీకు వస్తున్నందుకు ఈ పర్సన్ ఎలా అయినా ఈ పర్సన్ నా లైఫ్లో ఉండాలి, ఎలా అయినా ఈ సిచ్యువేషన్లో నేను చేంజెస్ తీసుకురావాలి, ఏ రిస్క్ అయినా తీసుకోనైనా ఈ పొజిషన్ని నేను దక్కించుకోవాలి అంటే ఎక్కడో హోప్ ఉంది ఈ పర్సన్కి. మళ్ళీ ఈ సిచ్యువేషన్లో చేంజెస్ వస్తాయి, న్యూ బిగినింగ్ అవుతుంది అని ఎక్కడో హోప్ ఉంది. బట్ తను ఎక్స్ప్రెస్ చేయరు. కాకపోతే ఒక డెసిషన్ తీసుకోవాలి, కమ్యూనికేట్ చేయాలి అని అయితే ఖచ్చితంగా ఆలోచిస్తున్నారు. ఎలా అయినా నిలబెట్టుకోవాలి, తను చేసిన మిస్టేక్స్ ఏవైతే రియలైజ్ అయ్యారో అవన్నిటిని ఓ, ఏమంటారు కరెక్ట్ చేసుకొని ఈ రిలేషన్షిప్ని నిలబెట్టుకోవాలి అని చెప్పి ఆలోచిస్తున్నారు అనమాట. That's a good thing actually. పాజిటివ్గా ఆలోచిస్తున్నారు, పాజిటివ్ కమ్యూనికేషన్, స్టెబిలిటీ కోసం ఆలోచిస్తున్నారు. ఓకేనా? సో మరి చూద్దాం. ఇదైతే మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్. ఇప్పటి వరకు అయితే తనకు న్యూ బిగినింగ్ చేయాలని ఉంది, కమ్యూనికేట్ చేయాలనుకుంటున్నారు, ఒక డెసిషన్ తీసుకోవాలనుకుంటున్నారు. సో స్టెబిలిటీ ఎలా అయినా రావాలి ఈ సిచ్యువేషన్లో అని ఆలోచిస్తున్నారు ప్రాక్టికల్గా. చూద్దాం మరి యూనివర్స్ గైడెన్స్ ఏంటో మీ సిచ్యువేషన్లో. Universe, please tell me what is the guidance for my collective in this situation. Universe, please tell the guidance. The Sun, Two of Wands, the Chariot. Wow. And Six of Pentacles. Okay. So మీకు గైడెన్స్ ఏంటి అంటే మీరు చాలా క్లారిటీగా ఉండాలి. ఏదైనా స్టెప్ తీసుకోవాలంటే ప్రాపర్ డెసిషన్ తీసుకొని ఒక ప్లానింగ్తో ముందుకెళ్తే కనుక డెఫినెట్గా మీకు సక్సెస్ వస్తుంది. అంటే మీరు బ్యాలెన్స్లోకి రావాలన్నమాట. Because మీరు ఫస్ట్ బ్యాలెన్స్లో ఉంటేనే మీకు ఈ రిలేషన్షిప్లో సక్సెస్ వస్తుంది. Just focus on yourself. మీరు చాలా బ్యాలెన్స్గా ఎమో ఎమోషన్స్ వైజ్ ప్రాక్టికల్గా మీరు చాలా బ్యాలెన్స్లో ఉండండి. సో that మీరు అనుకుంటున్న సక్సెస్, అబండెన్స్, హ్యాపీనెస్ అనేది మీ లైఫ్లోకి వస్తుంది. ఓకేనా? So this is the guidance for you for this situation or person. So angel messages కూడా చూద్దాము. Angels, please tell me what are your messages that you want to give to my collective. Please tell the messages, angels. Peaceful resolution. Okay. Ask your angels. Romance. Okay. So peaceful resolution మీకు త్వరలోనే వస్తుంది. So be positive and also మీ ఏంజల్స్ని అడగండి. ఏంజల్స్ మీకు హెల్ప్ చేస్తారు, ఏదో ఒక సిగ్నల్స్ ఇస్తారు మీకు. So ask your angels. And అలాగే మీరు అనుకుంటున్న సోల్మేట్ కనెక్షన్ ఏదైతే ఫీల్ అవుతున్నారో ఆ పర్సన్ నుంచి మీకు ఆ రొమాంటిక్ మూమెంట్స్ అనేవి వస్తున్నాయి. సో జస్ట్ పాజిటివ్గా ఉండండి, పీస్ఫుల్ రిజల్యూషన్ మీకు వస్తు వస్తుంది నియర్ ఫ్యూచర్లో. ఓకేనా? సో అదనమాట ఏంజిల్ గైడెన్స్ మీకోసం. సో ఇది వచ్చేసి మన ఓవరాల్ కరెంట్ ఫీలింగ్స్ ఈరోజు రీడింగ్. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. If in case నచ్చితే కనుక వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మెయిన్గా షేర్ చేయండి అండి, లైక్ చేయండి. సో that ఈ వీడియోస్ అనేవి వేరే వాళ్ళకి సజెషన్లోకి వెళ్తాయి. Because views చాలా చాలా తక్కువ వస్తున్నాయి. Because ఇంత వీడియోస్ రికార్డింగ్ చేసి అప్లోడ్ చేయడం is not a easy thing. So మీరు లైక్ చేస్తేనే ఈ వీడియో వేరే వాళ్ళకి సజెషన్స్కి వెళ్తుంది అండ్ ఆల్సో చాలా వ్యూస్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయన్నమాట. సో ప్లీజ్ రిక్వెస్టింగ్ ఎవ్రీ one, మీరు లైక్ చేయండి, షేర్ చేయండి వీడియోస్ని. ఎలా అయినా షేర్ చేయడం వల్ల కూడా వ్యూస్ పెరుగుతాయి. సో that మన ఛానల్ ఇంకా గ్రో అవుతుంది. ఇప్పటి వరకు ఆల్మోస్ట్ సబ్స్క్రైబర్స్ అందరూ కూడా చాలా చాలా సపోర్ట్ చేస్తున్నారు. Thank you so much పేరు పేరున ప్రతి ఒక్కరికి.
ఇలాగే ఇంకా సపోర్ట్ చేయండి, వీడియోస్ని షేర్ చేయండి. మీరు ఇన్స్టాలోనో మీ సర్కిల్స్లో పర్సన్స్కి, ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి ఇట్లా షేర్ చేస్తే కనుక మన వీడియోస్ ఇంకా వెళ్ళి ఛానల్ గ్రో అవుతుంది. సో that ఇంకా మనకి మంచి మంచి రీడింగ్స్ చేసే ఛాన్స్ అనేది మన ఛానల్లో వస్తుంది. ఓకేనా? సో I hope me support వస్తుందని అనుకుంటున్నాను. So thank you so much for watching this video till the end. Take care, bye. మనం వచ్చేసి ఇంకా నెక్స్ట్ వీడియోలో మీట్ అవుదాము. ఓకేనా? So thank you, bye and నమస్తే.